చదువు అనేది ఖచ్చితంగా ఉపాధి అవకాశాల్ని, ఉద్యోగ అవకాశాలను కల్పించాలి అధ్యక్ష. ఈ లక్ష్యాలను ఒక్కసారి నెమరు వేసుకుంటే మనం ఎంత దూరంలో ఉన్నాం అధ్యక్ష? వ్యక్తిత్వ వికాసాలు పరిశీలిస్తే ఇవాళ చాలామంది స్కూల్ పేరెంట్స్ గజగజ వణికిపోతున్నారు అధ్యక్ష. స్కూళ్ళ పిల్లలు ఏమవుతున్నారు, ఏం అలవాట్లకు గురవుతున్నారు, ఏ రకాల స్నేహాలకు అలవాటవుతున్నారు, వాళ్ళు ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, డ్రగ్స్ వస్తున్నాయా, ఏ రకమైనటువంటి బంధాలు స్నేహాలు ఏర్పరచుకుంటున్నారు. వారు స్కూల్కు పంపడం అనేది ఇదివరకు గొప్పగా భావిస్తే ఇప్పుడు అరిచేతుల్లో ప్రాణం పెట్టుకొని ఇవాళ పేరెంట్స్ పిల్లల్ని పాఠశాల కళాశాల పంపిస్తున్నారు అధ్యక్ష. ఈ భయకంపితమైన వాతావరణం ఇవాళ విద్యారంగంలో ఎందుకు వచ్చింది అధ్యక్ష? ఒక లాంగ్ టర్మ్ విజన్ అనేది లేకపోవడం, ఒక దూరదృష్టి అనేది లేకపోవడం, ఈ మానవీయ వనరులని.